అందరికీ నమస్కారము. మనసిచ్చాను 56వ భాగము. ఇదిగో నువ్వు అలా సీరియస్గా చూడకు, ముందు నేను చెప్పేది విను అన్నాడు ఆర్య చేయి పట్టుకొని. సరే చెప్పు అని గడ్డం కింద చేయి పెట్టుకొని సిద్ధును చూస్తుండిపోయాడు ఆర్య. మరేమో నందుతో ఈ మధ్య కాస్త బాండింగ్ పెరిగిందన్నమాట. తనంటే నాకు ఇష్టమేమో అనిపిస్తుంది. అదే విషయం నీకు చెప్దామని అని అక్కడితో ఇంకేం మాట్లాడాలి అర్థం కాక సైలెంట్ అయ్యాడు సిద్ధు. ఇష్టమేమో అనిపించటమేంట్రా బడుద్దాయ్, కొంపతీసి అమ్మాయిని ప్రేమిస్తున్నావా ఏంటి అన్నాడు. ప్రేమిస్తున్నావా అని అడిగితే నేనేం చెప్పనురా, తనతో ఉంటే బాగుంటుంది, ఎంతసేపు తన మాటలే వినాలనిపిస్తుంది, ప్రతి క్షణం తనతోనే ఉండాలనిపిస్తుంది, ఎందుకో అమ్మాయి నాకు నచ్చిందిరా అని చెప్పాడు సిద్ధు. ఓహో, అయితే యూనివర్సిటీకి వచ్చి ప్రేమ పాఠాలు బాగానే నేర్చుకుంటున్నావన్నమాట, పర్లేదురా బాగానే ఎదిగావు నువ్వు అని సిద్ధు భుజం తట్టాడు ఆర్య. ఊరుకోరా, ఎగతాళి చేయకు అని మొహం చిన్నబుచ్చుకున్నాడు సిద్ధు. సరే ఇప్పుడేంటి, నువ్వు వెళ్ళి నందుకి ప్రపోజ్ చేస్తున్నావా, అందుకే నా దగ్గరకు వచ్చావా అని అడిగాడు ఆర్య. అంత ధైర్యం నాకెక్కడుందిరా, తను నిన్న నైట్ మెసేజ్ చేసింది నాతో పర్సనల్గా మాట్లాడాలి అని. నాకేంటో తనేం మాట్లాడుతుందో లేకపోతే తన పర్సనల్ లైఫ్ గురించి ఏం బాంబు పేలుస్తుందో అని టెన్షన్ వచ్చేస్తుంది. అందుకే నిన్ను తీసుకెళ్దామని వచ్చాను నీ దగ్గరికి అన్నాడు సిద్ధు కాస్త భయపడుతూ. ఒరే ఎదవా, అబ్బాయివి అయ్యుండి నువ్వు భయపడిపోతావేంట్రా? తనేదో మాట్లాడాలని ఉంది అది నీతో, మధ్య తోకలాగా నేనెందుకు, నువ్వు వెళ్ళు చక్కగా, కావాలంటే నీకు ధైర్యం ఇవ్వటానికి నీ వెనకనే ఉంటాను అని అభయహస్తం చూపించాడు ఆర్య అల్లరిగా. ఊరుకోరా, నీకు ప్రతిదీ జోక్. ఫస్ట్ నేను చెప్పేది విను. నేను ఇవాళ తనకి ప్రపోజ్ చేద్దామని అనుకుంటున్నాను. తను ఎలా రిసీవ్ చేసుకుంటుందో తెలీదు. అందుకే నువ్వు నా పక్కన ఉంటే కాస్త ధైర్యంగా ఉంటుందని నీతో విషయం చెప్తున్నాను. అది వదిలేసి నువ్వు నన్ను ఆట పట్టిస్తున్నావు. అరే హాఫ్ బ్రెయిన్, వేరే వేరే ఏ విషయాల్లోనైనా ఫ్రెండ్ హెల్ప్ తీసుకోరా, కానీ ప్రేమ విషయం కాదు. ఇది మీ ఇద్దరి జీవితానికి సంబంధించిన విషయం. మీ ఇద్దరు మాట్లాడుకొని అర్థం చేసుకోవాల్సిన విషయం. అందులో మూడో వాళ్ళు జోక్యం అవసరమంటావా అన్నాడు ఆర్య నొసలు ఎగరవేస్తూ. బాబు, అంత ధైర్యం లేకనే కదా నిన్ను తోడుగా రమ్మంటున్నాను. ఒకవేళ తనకి ఇష్టం లేకపోతే లాగిపెట్టి పీకిందనుకో, కింద పడ్డ నన్ను మోసుకురావటానికి ఎవరో ఒకరు ఉండాలి కదా, అందుకే నిన్ను రమ్మంటున్నాను. చాలా ఇప్పుడు నీకు అని అనగానే సిద్ధు ప్రెస్టేషన్కి పెద్దగా నవ్వేశాడు ఆర్య. నవ్వరా నువ్వు, నీకు కూడా లైఫ్లో ఎప్పుడో అప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ రాకను పోదు, నేను నిన్ను చూసి నవ్వకును పోను అని గుర్రుగా అన్నాడు సిద్ధు. నాకు అలాంటి సిచ్యువేషను అస్సలు ప్రేమలు గీమలు అంటేనే నాకు అసలు పడవు. అలాంటిది నేను ఒక అమ్మాయిని చూడటం, ఆ అమ్మాయి నాకు నచ్చటం, నేను తన వెనుక తిరగటం, ఇదిగో ఈ ప్రేమ చెప్పలేక ఇలా ఇబ్బంది పడటం అంటూ ఉండదనుకుంటున్నావా? నెవర్. ఏ అమ్మాయి అయినా ఈ ఆర్యని చూసి నా వెనకే తను తిరగాల్సిందే కానీ ఒక అమ్మాయి వెనుక నేనెప్పటికీ తిరగను అని కాలర్ ఎగడేశాడు ఆర్య. ఆహా, ఇంతవరకు నీకు తగలాల్సిన కరెక్ట్ అయిన అమ్మాయి తగలలేదు కాబట్టి ఎన్ని ముచ్చట్లైనా చెప్తావు నువ్వు. వన్స్ అలాంటి అమ్మాయి తగిలితే అప్పుడు కనిపిస్తుంది బాబు బొమ్మ నీ లైఫ్లో అన్నాడు సిద్ధు గర్వంగా. ఓహో, ఇప్పుడు తమరికి అలాంటి అమ్మాయి తగలబట్టే కదా ఇంతలా అల్లాడిపోతున్నావు అన్నాడు ఆర్య సిద్ధుని వెక్కిరిస్తూ. ఇప్పుడేమంటావు, నాతో వస్తున్నావా లేదా అని అలకగా అడిగాడు. వస్తున్నా లేరా, ఆడపిల్లలాగా అలకకు అని సిద్ధు భుజం చుట్టూ చెయ్యి వేసి, ఒకవేళ అమ్మాయి నో చెప్తే ఏం చేస్తావురా అని సీరియస్గా అడిగాడు. తనకి ఇష్టం లేనప్పుడు నేను మాత్రం ఏం చేస్తానురా, లైట్ తీసుకుంటాను అన్నాడు సిద్ధు. ఇదే ఒపీనియన్ మెయింటైన్ చెయ్యి. తనకి ఇష్టం లేకపోతే తనని ఫోర్స్ చేయటం కానీ ఇబ్బంది పెట్టడం కానీ అస్సలు చెయ్యొద్దు. అండ్ వన్ మోర్ థింగ్, నువ్వు బాధపడటం నాకు అస్సలు నచ్చదు. అండ్ డిప్రెషన్లోకి కూడా వెళ్ళొద్దు. మనది అని రాసిపెట్టి ఉంటే మనకి ఎప్పటికైనా దక్కుతుంది. మనది కానప్పుడు అది మనం ఎంత ప్రాకులాడినా కానీ మనకు దక్కదు. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ధైర్యంగా ఉండు అని సిద్ధు భుజం తట్టాడు. సిద్ధు చిన్నగా నవ్వి, షార్ప్ 10కి మనం కాలేజ్ క్యాంటీన్లో కలుద్దాం, ఓకేరా అని చెప్పి ఆర్య దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాడు సిద్ధు. వెళుతున్న సిద్ధుని చిన్న నవ్వుతో చూస్తుండిపోయాడు ఆర్య. తన గేమ్ ఆ రోజుకి కంప్లీట్ అవడంతో ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళగానే వసు వంటింట్లో ఉండటంతో ఆమె దగ్గరకు నడిచి మెడ చుట్టూ చేతులు వేసి, మమ్మీ ఏం ప్రిపేర్ చేస్తున్నావు అని అడిగాడు గోముగా. వచ్చావా? ఇవాళ ఇంత లేట్ అయిందేంటి? చూడు ఎంత అలసిపోయావో, ఇదో అర్జెంటుగా జ్యూస్ తాగు అని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిన ఆరెంజ్ జ్యూస్ అతని చేతికిచ్చింది. మమ్మీ నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, పైకి వెళ్ళొచ్చి ఫ్రెష్ అయి తాగుతాను అని అన్నాడు ఆర్య. నో వే, ఇప్పటికే ఎక్సర్సైజ్ చేసి నీ బాడీలో ఉన్న మినరల్స్ అన్నీ ఎంత తగ్గిపోయి ఉంటాయో తెలుసా? ఫస్ట్ జ్యూస్ తాగు, నెక్స్ట్ ఫ్రెష్ అవటానికి వెళ్ళు, నీ బుర్ర ఒళ్ళు ఇంకా ఫ్రెష్గా ఉంటుంది అని ఆర్యకు గడ్డం పట్టుకొని ముద్దు చేసింది వసు. తల్లి ప్రేమకు మురిసిపోతూ ఆమె అందించిన జ్యూస్ గ్లాస్ తీసుకొని మారు మాట్లాడకుండా తాగేశాడు ఆర్య. చెప్పడం మర్చిపోయా, ఇవాళ ఈవినింగ్ అత్తయ్య రమ్మంది, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని అన్నాడు ఆర్య. అవునా, ఏంటి మరి సుధా నాకు ఫోన్ చేసి విషయమే చెప్పలేదు అని ఉంది వసు వంట చేస్తూ. ఏమో మీ వదిన ఆడపడుచుల మధ్య ఏం రాజకీయాలు ఉన్నాయో నాకేం తెలుస్తాయి అన్నాడు అల్లరిగా. రే అని అతని చెవి పట్టుకొని మెల్లగా తిప్పుతూ, నీకు ఈ మధ్య బాగా అల్లరి వేషాలు ఎక్కువైపోయాయి అని అంది వసు. మమ్మీ మమ్మీ నొప్పి పెడుతుంది. చాలు చాలులేరా నీ వేషాలు, ఇవన్నీ మీ అత్తయ్య దగ్గర వేయి, చాలా బాగా మెల్ట్ అయిపోతుంది, నా దగ్గర కాదు అని వేలు పెట్టి బెదిరించింది వసు.
ఓ my poor mummy అని వసు బుగ్గలు పట్టుకొని లాగుతూ నిన్ను మెల్ట్ చేయాలంటే మాటలే చెప్పాలా చెప్పు అని ఆమె బుగ్గపైన ముద్దద్దాడు ఆర్య. అతని ప్రేమకి మురిసిపోతూ చాలు చాలులే, బాగా అల్లరి వేషాలు ఎక్కువయ్యాయి అని అతని చెంప తట్టింది. ఓకేమా, ఇప్పటికే లేట్ అయిపోయింది, నేను వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి, యూనివర్సిటీకి వెళ్ళాలి, బాయ్, త్వరగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయి అని ముందుకు నడుస్తూనే వసుకి ఆర్డర్ వేశాడు. వెళ్తున్న కొడుకును చూసి మురుసుకుంది. త్వరగా ఫ్రెష్ అయ్యి బుక్స్ తీసుకొని కిందకు వచ్చేసరికి వసు బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తూ కనిపించింది. ఇవాళ ఏంటి మమ్మీ స్పెషల్ అనగానే పెసరట్టు ఉప్మా విత్ కొబ్బరి చట్నీ అని చెప్పింది. సెలెక్ట్ చేసి వంట చేయటంలో నీకు నువ్వే సాటి మమ్మీ అని దోశ గురించి నోట్లో పెట్టుకొని ఆ వంటని ఆస్వాదిస్తూ అన్నాడు. సాయంత్రం మీ అత్త దగ్గరికి వెళ్తున్నావు కదా, అక్కడికి వెళ్ళి కూడా సేమ్ ఇవే డైలాగులు కొడతావు కొంటె కన్నయ్యా నువ్వు. ఆహాహా, అక్కడ పొగిడినా ఇక్కడ పొగిడినా సేమ్ వంట నీదే కదా మమ్మీ, అత్తయ్యకి మాత్రం వంట నేర్పించింది నువ్వే కదా ఏంటి అంటే ఆ క్రెడిట్ మొత్తం నీకే వస్తుంది అని అన్నాడు ఆర్య దోశ కంప్లీట్ చేస్తూ. మరొకటి వేసుకో అని వసు ప్లేట్లో దోశ వేయబోతూ ఉండగా, నో నో మమ్మీ, ఇప్పటికే హెవీ అయిపోయింది, నాకు టైం అయ్యింది, త్వరగా వెళ్ళాలి అని చేయగడిగేసుకున్నాడు ఆర్య. అరే నాన్న ఏంటిది అని వసు కోప్పడింది. ప్లీజ్ మా, అర్జెంట్ వర్క్ ఉంది, ఫుడ్ స్కిప్ చేయకు అని గట్టిగా చెప్పింది వసు వెళ్తున్న ఆర్యని చూస్తూ. ఓకే మామ్ బాయ్ అని కార్ని పరుగులు పెట్టించాడు ఆర్య. ఆర్య కోసమే వెయిటింగ్ చేస్తున్నా ఉన్నాడు సిద్ధు క్యాంపస్లో. ఆర్య కార్ని చూడగానే అతని మొహం పైన నవ్వు చేరింది. సిద్ధు దగ్గరికి నడిచిన ఆర్య, ఏంట్రా నా కోసమే పడిగాపులు కాస్తున్నావు, నీ పిల్ల చూస్తే ఫీల్ అవుతుందేమో అన్నాడు బుక్ రౌండప్ తిప్పుతూ. ఒరే జోకులకి ఇది సమయం కాదు, నేను అసలు టెన్షన్తో చచ్చిపోతున్నాను, ముందు పద వెళ్దామని సిద్ధు ఆర్యలు క్యాంటీన్ వైపు నడిచారు.